అందరికీ నమస్కారం. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే అసలు పొటేల్ ఫామ్లలో లాభాలు ఉంటాయా నష్టాలు ఉంటాయా అనే దాని గురించి ఒక వీడియో చేస్తున్నా. ఎందుకంటే చాలా మంది కొత్త వారు వస్తుర్రు, అసలు వాళ్ళకి అవగాహన లేకుండా ఈ ఫీల్డ్లోకి వస్తుర్రు. అసలు ఏందనేది నేను చెప్తాను అనుకుంటున్నా. అసలు పొటేల్ ఫామ్ నడిపే వాళ్ళు, ప్రజెంట్ నడిపే వాళ్ళు వాళ్ళ గుండెల మీద ఒట్టేసుకొని చెప్పండి ఎన్ని లాభాలు ఉన్నాయో నేను చెప్తా. లక్ష ఐదు లక్షలు పెడితే ఐదు లక్షల లాభం వస్తుందా? పది లక్షలు పెడితే పది లక్షల లాభం వస్తుందా ఒక బ్యాచ్ మీద? ఈ వీడియోస్ ఎందుకు చేస్తుర్రు? ఈ వీడియోస్ వల్ల ఎంతమంది ఖరాబ్ అవుతుర్రు? మామూలుగా మిడిల్ క్లాస్ మధ్యతరగతి వాళ్ళు, నిరుద్యోగులు మీ వీడియో చూసి ఈ ఫీల్డ్లోకి వచ్చి ఎన్ని కష్టాలు పడి లాస్ అయిపోయే ఫామ్ ఎత్తేస్తారో తెలుసా? అది తెలుసుకోండి. తెలుసుకో. మీ కాడికి వచ్చి మీ కాడ ఒక యూట్యూబ్ అతను మీ కాడికి వచ్చి ఇంటర్వ్యూ చేసినప్పుడు నిజాలు చెప్పండి. మీరు ఎందుకు అబద్ధాలు చెప్తుర్రు? ఉన్న ప్రాబ్లం చెప్పండి. మీరు ఒక ఐదు లక్షలు పెట్టి ఒక తెచ్చి నాలుగు నెలలు పెంచితే మీకు వచ్చేది ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే ప్రాఫిట్. అలా కూడా మంచిగా చేసుకుంటేనే దగ్గరే ఉండి, లేకుంటే లాస్ అవుతారని చెప్పండి. ఎందుకు చెప్పలేకపోతుర్రు? ఒక టీవీ ఒక టీవీ వాడు ఇంటర్వ్యూ అడుగుతుంటే మీరు ఎందుకు నిజాలు చెప్పలేకపోతుర్రు? మీలాంటి వల్ల మిడిల్ క్లాస్ వాళ్ళు మీ వీడియో చూసి ఎంతమంది లాస్ అవుతుర్రో తెలుసా? నేను అందరినీ అన్నట్లే. ఇప్పుడు మంచి మంచి ఫామ్లు నడిపేటోళ్ళు మస్తు మంది ఉర్రు. వాళ్ళేంది వన్ ఇయర్ టూ ఇయర్స్ కష్టపడి అలా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకున్నాక ఇప్పుడు సక్సెస్ అయ్యారు. ఇప్పుడు కొత్త మీ వీడియో చూసి ఏంటంటే ఫస్ట్ బ్యాచ్కి ఐదు లక్షలు, ఫస్ట్ బ్యాచ్ పెడితే ఐదు లక్షలు పది లక్షలు అని ఎట్లా చెప్తారు మీరు అసలు? మీలాంటి వాళ్ళ మిడిల్ క్లాస్ వాళ్ళు వచ్చి రోడ్డున పడుతుర్రు నిరుద్యోగులు. అసలు తప్పులు చేయకండి, మీరు ఉన్న నిజాలు చెప్పండి. పొటేల్ ఫామ్ అంటే అంత ఈజీగా ఉంటుందా? ఒట్టిదేనా పొటేల్ ఫామ్ అంటే? నేను ఎనిమిది నెలల నుంచి నడుపుతున్నా, నాకు అన్నీ తెలిస్తే ఏందనేది. నాకు వెనక ఆస్తుంది, నేనున్నా కాబట్టి నేను దాన్ని సెట్ చేసుకుంటున్నా. ఇంకా నాకు దాని మీద లైఫ్ కాబట్టి సెట్ చేసుకుంటున్నా. ఇటువంటి వాళ్ళు ఎంతమందిని మోసం చేస్తారు మీరు వీడియో చేసి లక్షల లాభం ఉంటుందని చెప్పి? నేను చెప్పేది ఏంటంటే మీరు ఈ వీడియో చూసి ఫీల్డ్లోకి రాకండి. చాలా కష్టం ఉంటుంది, చాలా ఇబ్బంది ఉంటుంది ఈ ఫీల్డ్లో, మీకు అర్థం కావట్లేదు, చాలా లాస్ అవుతారు. మీరు అన్నీ ఆలోచించుకొని ఒక టూ ఇయర్స్ వరకు ఏం లాభాలు ఆశించకుండా ఉన్న వచ్చిన దాన్ని లాభాలు కూడా అల్ల పెట్టుకొని మీరు దగ్గరుండి చూసుకొని చేసుకుంటేనే మీకు టూ ఇయర్స్ తర్వాత one and half year two years తర్వాత మీరు సక్సెస్ అవుతారు. అప్పుడు మీరు వీళ్ళు చెప్పినట్టు కొంతమంది చెప్పినట్టు ఐదు లక్షలకు ఐదు లక్షలు రాకపోవచ్చు, మూడు లక్షలన్నా రెండున్నర లక్షలన్నా వస్తాయి. మీరు ఆ దగ్గర నుండి చూసుకొని ఏం చనిపోకుంటుంటే. ఈ పనికిమాల వీడియోస్ మాత్రం చూడకండి, చూసి ఈ ఫీల్డ్లోకి రాకండి. మిడిల్ క్లాస్ వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు లాస్ అవుతారు ఈ ఫీల్డ్లోకి వచ్చి. ఈ నేను యూట్యూబర్స్ కూడా చెప్తున్నా, కొంతమంది అందరినీ అనట్లేను, మీరు పోయి వీడియో చేస్తే చెయ్యండి, నేను వద్దనట్లే. అలా ఉన్న ప్రాబ్లమ్స్తో అన్నీ చెప్పియండి, లాభం ఒక్కటే మీరు చెప్పాకురి. ఈ ప్రాబ్లం ఉంటుంది, ఇన్ని కష్టాలు ఉంటాయి, చనిపోతుంటే అనేది చెప్పియండి. ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు జనాలని? నేను నిన్న మొన్న నిన్న మొన్న కలిపి నాకు నాలుగైదు కాల్స్ వచ్చినాయి ఫోన్ చేసి, అన్నా మేము అనవసరంగా పెట్టినాము, ఇబ్బంది పడ్డాము, ఈ వీడియో చూసి ఒక వీడియో చేయంటే నేను చేస్తున్నాను అనమాట. దాని గురించి నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, అలాగా చాలా మంది మోసపోవద్దన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. మీరు డబ్బులు వేస్ట్ చేసుకొని ఫీల్డ్కి రాకండి, ఏదో లాభాలు ఉంటాయని. మీరు పర్ఫెక్ట్గా చేసుకుంటామంటేనే ఈ ఫీల్డ్కి రాండి. లాభాలతో పాటు నష్టాలు ఉంటాయి, మీరు అనుకున్నంత ఉండవు. అందుకనే మిడిల్ క్లాస్ వాళ్ళకు, నిరుద్యోగులకు చేతులెట్టి దండం పెడుతున్నా, మీరు వచ్చి ఆ వీడియోస్ నమ్మకండి. లక్ష లాభం అనేది ఫీల్డ్ చాలా ఇబ్బందికరంగా ఉంది, ఇప్పుడు ఇంకా చాలా ఘోరంగా ఉంది, ఇంకా హెవీ కాంపిటీషన్ కాబోతుంది. మీరు అన్ని తెగించి వచ్చేటట్టయితే మీరు రాండి, వచ్చి మళ్ళీ మీ కుటుంబాన్ని రోడ్డున పడేసుకోకండి ప్లీజ్.